రైతు రుణమాఫీ నిబంధనలపై మహబూబ్ నగర్ ఎంపీ dk aruna కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల్లోపు రుణాల్ని మాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ అమల్లో మరోసారి రైతుల్ని మోసం చేస్తోందన్నారు. వరంగల్ డిక్లరేషన్లో ప్రజలకు ఇచ్చిన హామీని ఒకసారి కాంగ్రెస్ నేతలు గుర్తు చేసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన మాట ప్రకారం రైతులకు షరతులు లేకుండా రుణమాఫీ అమలు చేయాలని dk aruna డిమాండ్ చేశారు.
తెలంగాణ రైతుల్ని మోసం చేసిండ్రు, ఇచ్చిన మాట తప్పిండ్రు. రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చెప్పిండ్రో వాళ్ళు ఈరోజు అన్ని కండిషన్లు పెట్టి మమ అని అనిపించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈరోజు రేషన్ కార్డు ఉన్నవా రేషన్ కార్డు ఉండాలనేటటువంటి ఒక నిబంధన పెట్టినట్టు మనం చూస్తా ఉన్నాం. అంటే ఈరోజు వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంది, ఇన్ని కండిషన్స్ ఈరోజు రైతు రుణమాఫీకి ఎందుకు? ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి ఆగస్టు పదహైదు అన్నారు. ఆగస్టు పదహైదు రోజు లోపల ఇన్ని కండిషన్లు పెట్టి దాన్ని మొత్తం ఎన్ని తక్కువ అయితే, ఎంతమంది రైతులను తక్కువ చేస్తే, ఎన్ని ఎకరాలు తగ్గిస్తే అంతటటువంటి తగ్గించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు తప్ప, ఈరోజు ఇన్ని నియోజకవర్గాలు తిరిగి, జిల్లా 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 తిరిగి రైతుల యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి సూచనలు సలహాలు, మరి హామీ ఇచ్చే ముందు కూడా అటువంటి సలహాలు సూచనలు తీసుకోవాల్సి ఉండే. వీళ్ళు డిక్లరేషన్ అని చెప్పి బ్రహ్మాండంగా డిక్లరేషన్ చేసి ఈ రోజేమో దానికి నిబంధనలు పెట్టడం లోపల వీళ్ళు నూటికి నూరు శాతం తెలంగాణ రైతులని రైతు రుణమాఫీ చేయకుండా మోసం చేసిండ్రు.